కానీ ఇది మన మీద ఖచ్చితంగా పనిచేసిద్ది. మన ఆధ్యాత్మిక జీవితానికి ఇదొక గుంట. మనం అభివృద్ధి చెందకుండా ఉండటానికి కూడా ఈ సోమరితనం అనేది ఒక గుంట నక్క. ఆధ్యాత్మిక ప్రపంచంలో అంటే మన ఆత్మీయ జీవితానికి సంబంధించి ఇది చెరుపు చేసిద్ది. మన భౌతికంగా అభివృద్ధి చెందకుండా ఉండటానికి కూడా ఇది చెరుపు చేసిద్ది. సింపుల్గా మీకు ఒక మాట చెప్తాను నేను. మానవ జాతిలో మొట్టమొదట పాపం ప్రవేశించడానికి గల కారణం ఏంటి? చాలా కారణాలు చెప్పొచ్చు. మనిషి దేవుని ప్రేమను శంకించాడు, అనుమానించాడు, దేవుని ప్రేమను నమ్మలేదు అనేది ఒకటి, సందేహించాడు, అనుమానించాడు అనేది ఒకటి. అందుకే కదా. రెండవది, నిజం కంటే అబద్ధాన్ని నమ్మటం. అంటే దేవుడు చెప్పిన మాట కంటే సైతాను చెప్పిన మాటని మనిషి నమ్మటం వల్ల చేయకూడని పని చేసి మానవ జాతిలోకి పాపం తీసుకొని వచ్చారు అనేది మనం అంటాం. ఒకటి, దేవుని ప్రేమను శంకించటం వలన పాపం వచ్చింది. రెండు, ఆ శంకించి ఏం చేశారు? వద్దన్న పని చేశారు. మూడవది, దురాశ వలన పాపం వచ్చింది. పండ్లు లేక కాదు, పండ్లు ఉన్నాయి, కానీ ఆ పండు తింటే మనకి ఇంకా అదనపు మేలుందన్న దురాశతో తిన్నారు, దరిద్రం తీసుకొచ్చి పెట్టారని. అసలు మానవ జాతిలో పాపం ప్రవేశించడానికి గల కారణాలు వెతికితే అనేక కారణాలు కనపడతాయి. వాటిలో ఒకటి దేవుని ప్రేమను శంకించటం, రెండవది అబద్ధాన్ని నమ్మటం, మూడవది దురాశకు గురి కావటం అని ఇలా చెప్పుకుంటా పోవచ్చు. ఇందులో ఒకటిగా సోమరితనాన్ని కూడా మనం చేర్చుకోవచ్చు. సోమరితనం అంటే ఖాళీగా ఉండటం, కష్టపడకపోవటం అని చెప్పొచ్చు. ఇప్పుడు దేవుడు ఆదాము హవ్వలను నిర్మించి ఏదైనా తోటలో ఏదెనులో తోట వేసి తోటలో ఉంచాడు వాళ్ళని. తోటలో ఉంచి వాళ్ళకి ఏం చెప్పాడు? ఆదాముకి ఏం చెప్పాడు? తోటను సేద్యపరచమని చెప్పాడు. ఏం చెప్పాడు? తోట వేసింది ఎవరు? దేవుడైన యెహోవా. సేద్యపరచమని చెప్పి పని అప్పగించింది ఎవరికి? ఆదాముకి. ఆదాముకి చెప్పాడా? ఆదాముకి సాటి అయిన సహాయం హవ్వ కూడా చెప్పాడా? ఇద్దరికి. ఆదాము పని చేయాలి, ఆదాముకు సహాయముగా హవ్వ కూడా పని చేయాలి. బాగా వినండి. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఆదామే పని చేస్తున్నాడు కానీ హవ్వ పని చేయటల్లా. ఆదాము ఏదెనులో ఉన్నటువంటి ఆ తోటని సాగు చేస్తున్నాడు, ఆ తోటని ఏళ్తున్నాడు, ఆ తోటని కాస్తున్నాడు, ఆ తోటని సేద్యపరుస్తున్నాడు. ఆ తోటను కాచుటకును దాన్ని సేద్యపరచుటకును అనుంది. చూడండి ఒక్కసారి ఆది కాండము రెండవ అధ్యాయం ఒక్కసారి తీసుకోండి,
పదిహేనవ వచనం.
చదువు నాన్న.
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను.
అది రెండు పనులు చేయాలి. కాచుట అంటే కాపలా కాయుట, కాచుట అంటే కాపలా కాయుట. సేద్యపరచుట అంటే నీరు కట్టడం, పాది చేయటం, వ్యవసాయం, సేద్యం. రెండు పనులు ఆదాముకు అప్పజెప్పింది. రెండు పనుల్లో ఒకటి సేద్యం, రెండు కాయటం. ఇప్పుడు మన ప్రార్థనా తోటలో కొంతమంది అన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు రెండు చేయాలి. ఒకటి అందులో ఉన్న మొక్కలకి వాళ్ళు సేద్యం చేయాలి. రెండవది ఎవరు వస్తున్నారో ఎవరు వెళుతున్నారో వాళ్ళు కాపలా కూడా కాయాలి అన్నట్టు. అంటే మీరు ప్రేయర్ గార్డెన్కి వెళ్తా వస్తూ ఉంటారు కాబట్టి మీకు అర్థమైద్ది అన్నమాట. రెండు చేస్తుంటారు చూడండి, వాళ్ళ మొక్కలకి పాదులు చేయటం చేస్తూ ఉంటారు. రెండోది వాళ్ళు వచ్చేటప్పుడు మీరు వెళ్ళేటప్పుడు మీకు మంచి చెడ్డ పలకరిస్తూ ఉంటారు. ఎంట్రన్స్లో ఒక ఆయన కూర్చొని ఉంటాడు, ఐడియా ఉంది కదా. అట్లా ఏదేను తోట ఆదాము హవ్వల యొక్క పని రెండు. ఒకటి వ్యవసాయం చేయాలి, సేద్యం చేయాలి. రెండు కాపలా కాయాలి. కాయటం ఎందుకో నాకు అర్థం కాల. దొంగతనాలు ఏమన్నా జరుగుతాయా? ఒక్కసారి ఊహించండి. దొంగతనాలు ఏమన్నా జరుగుతాయా? చోరీలు ఏమన్నా ఉన్నాయా? ఇంకా ఇతర మనుషులు ఎవరన్నా ఉన్నారా? మీరు ఆలోచించండి. అసలు ఆ పదానికి అర్థం లేదు కదా అక్కడ. సేద్యం అంటే ఏదో వ్యవసాయం చేశాడు అనుకోవచ్చు, పాదులు చేయటం, వాటిని ప్రొటెక్షన్ చూసుకోవటం. కాచుట అనే పదం ఎందుకు వాడాడు? ఎప్పుడన్నా ఆలోచించారా ఆ మాట? ఇప్పుడు ఇప్పుడు మనం తోటలు వేసాం, తోటలు కాయాలి, తోటలు కాచుకోవాలి అంటే అర్థం ఏంటంటే పంట చేతికి వచ్చేటప్పుడు ఎవరన్నా వచ్చి కాపలా కాసేవాళ్ళు కాసుకుంటూ ఉంటారు. మంచెలు వేసుకొని మరీ కూర్చొని తోటల్లో కాపలాలు కాసుకొని కూర్చుంటూ ఉంటారు. ఐడియా ఉంది కదా మీకు. ఆదాముకు దేవుడు అప్పజెప్పిన పని సేద్యం చేయటమే కాదు, తోటను సేద్యపరచుటకును, రెండవది దానిని కాచుటకు అన్నాడు. జంతువు రాలేదులే కానీ ఇలా బ్రతుకుల్ని జరిపే జంతువు ప్రవేశించింది. ఆదాము తోటని బాగానే కాశాడు, తోటని బాగా సేద్యం చేశాడు, కానీ తన కుటుంబము తన కాపురాన్ని కాయలేకపోయాడు, కుటుంబాన్ని కాయలేకపోయాడు, దాని మీద దృష్టి పెట్టలా. కొంతమంది